ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటికే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీలో పలు అంశాలపైన చర్చించింది. ఉద్యోగులతో నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశం అయిన సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించారు. ఉద్యోగులకు ఒక పెండింగ్ డీఏ విడుదల చేశారు. కాగా గతంలో ఇచ్చిన హామీల మేరకు సంక్రాంతి వేళ ప్రతి ఉద్యోగికి మేలు జరిగేలా ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో పదోన్నతులు, ఉద్యోగంలో పురోగతి కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా టైం షెడ్యూల్ నిర్ణయించిందండి. దీని ప్రకారం మరో ఇరవై రోజుల్లో ఉద్యోగులందరికీ పదోన్నతులు లభించనున్నాయి. అదేవిధంగా ఇకపై ప్రతి ఏటా ఈ షెడ్యూల్ ప్రకారమే అర్హత కలిగిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఖచ్చితంగా పదోన్నతులు కల్పించాలని ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ కె విజయానంద్ స్పెషల్ సిఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు, హెచ్ఓడీలకు అత్యవసర మెమో జారీ చేశారు. శాఖలోని అన్ని స్థాయిల్లో ఉద్యోగులకు ఈ నెల ముప్పై ఒకటి నాటికి డిపిసిలు పూర్తి చేసి పదోన్నతులకు సంబంధించిన జీవోలు కూడా జారీ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాటికి పదోన్నతులకు సంబంధించిన ప్రతిపాదనలను హెచ్ఓడీలు సచివాలయాలకి పంపాలి. ఇరవై మూడు నాటికి సచివాలయంలో శాఖలు సంబంధిత ప్రతిపాదనలను సాధారణ పరిపాలనా విభాగానికి పంప పంపించాల్సి ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి సాధారణ పరిపాలనా శాఖ డీసీపీ పూర్తి చేసి సంబంధిత మినిట్స్ను ఆయా సెక్రటరీలకు పంపించాలి. ముప్పై ఒకటిన సెక్రటరీలు పదోన్నతులకు సంబంధించిన జీవోలు జారీ చేయాలని మెమోలో పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్లు కూడా ఉద్యోగుల పదోన్నతులపై అత్యవసర సమీక్ష చేపట్టాలని ఆదేశించారు. ఇక పెండింగ్ డిఏలు, పీఆర్సీతో పాటు బకాయిల చెల్లింపు విషయంలోనూ ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు కోరుచున్నారు.